మా గుండెలో కొలువున్న రాజువయ్యా, మా ప్రాణాలు కాపాడే దేవుడవయ్యా. మా గుండెలో కొలువున్న రాజువయ్యా, మా ప్రాణాలు కాపాడే దేవుడవయ్యా. మా కంట కన్నీరు నువ్వు చూడలేవయ్యా, నా ప్రజలే నా ప్రాణం అని అంటావయ్యా. అన్నింటా మా వెంటే ఉంటావయ్యా, మా కష్ట సుఖాలు పంచుకుంటావయ్యా. నువ్వే మా దేవుడు, నువ్వే మా ధైర్యము, నువ్వే మా నాయకుడై వెలుగులు పంచే చంద్రుడిలా నువ్వు సల్లగా ఉండాలన్నా సుభాసన్నా, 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 సుభాసన్నా. మా గుండెలో కొలువున్న రాజువయ్యా, మా ప్రాణాలు కాపాడే దేవుడవయ్యా. పేదల కడుపు నింపి ప్రాణం పోసినావు, రైతుల వెంట నిలిచి ధైర్యం చెప్పినావు, కష్టం వచ్చిన వాళ్లకు తోడు నిలిచినావు, సాయం అడిగిన వెంటనే నేనున్నానంటావు. నీ అడుగే సూర్యుని రూపం, నీ పిలుపే ప్రజల కోసం, నీ మాటకు కదిలే లోకం, నీవు నీకి చాటిన చోటు లేనే లేదు ఏలో. నువ్వే మా దేవుడు, నువ్వే మా ధైర్యము, నువ్వే మా నాయకుడై వెలుగులు పంచే చంద్రుడిలా నువ్వు సల్లగా ఉండాలన్నా సుభాసన్నా, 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 సుభాసన్నా.
ధర్మం చేసిన వాళ్లకు నేనున్నానన్నావు, అధర్మం చూపిన వాళ్లను శిక్షించమన్నావు, బ్రతుకు తెరువు లేనోళ్లకు నీడనిచ్చినావు, ప్రాణం కాపాడే దేవుడిలా మాతోనే ఉంటావు. నీ మనసే ధర్మ శాసనం, నీ గుణమే నీలి గగనం, నీ కోపమే అగ్నిగోళం, మా కోసం అండగా నిలిచే నువ్వే మా ప్రభంజనం. నువ్వే మా దేవుడు, నువ్వే మా ధైర్యము, నువ్వే మా నాయకుడై వెలుగులు పంచే చంద్రుడిలా నువ్వు సల్లగా ఉండాలన్నా సుభాసన్నా, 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 సుభాసన్నా. మా గుండెలో కొలువున్న రాజువయ్యా, మా ప్రాణాలు కాపాడే దేవుడవయ్యా. మా గుండెలో కొలువున్న రాజువయ్యా, మా ప్రాణాలు కాపాడే దేవుడవయ్యా. మా కంట కన్నీరు నువ్వు చూడలేవయ్యా, నా ప్రజలే నా ప్రాణం అని అంటావయ్యా, అన్నింటా మా వెంటే ఉంటావయ్యా, మా కష్ట సుఖాలు పంచుకుంటావయ్యా. నువ్వే మా దేవుడు, నువ్వే మా ధైర్యము, నువ్వే మా నాయకుడై వెలుగులు పంచే చంద్రుడిలా నువ్వు సల్లగా ఉండాలన్నా సుభాసన్నా, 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 సుభాసన్నా.
మీరు ఫ్రంట్ బ్యాక్ రండి భయ్యా. Sir, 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 ఇలా చూడండి.
ఏదైతే ఈ రోజు మనకి ర్యాలీ జరిగిందో, ఈ ర్యాలీ లాంటిది కానీ ఈ యొక్క మీటింగ్ లో మీరు ముఖ్యంగా దొమ్మేటి వెంకటరెడ్డి గారు అలనాడు ఆ రోజుల్లో కనీసం ఓ టెలిఫోన్ కానీ ఒక సెల్ కానీ ఏమీ లేని టైంలో ఒక మీటింగ్ వేసి 50,000 మంది సుమారు ఒక చోటకి చేర్చారంటే మరి ఆ రోజున మన యూనిటీ ఏంటనేది చూపించి దాని ద్వారా ఐక్యత సాధించడం జరిగింది. మరి ఈ రోజున ఈ తుని నియోజకవర్గంలో ఈ ర్యాలీ, భారీ ర్యాలీ మన యూనిటీ ఏంటనేది మరి చాటి చెప్పిన, ముఖ్యంగా ఇందులో బాధ్యత వహించిన సోరంపూడి చంద్రశేఖర్ కానీ, పాలిక శ్రీని గారికి కానీ, అలాగే మిగతా సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మన వాణి వినిపించినప్పుడు, మన యూనిటీ చూపించినప్పుడు మనం ఏదైనా సాధించగలం. దానికి ఉదాహరణ కోనసీమ అల్లర్ల కేసులో మరి ఎంతో మంది అమాయకులు ఇరికించినప్పుడు, ఆ రోజు వనభోజనాల కార్యక్రమం పెట్టి చాలా మంది అమాయకులు Settibalija వాళ్ళు ఇరుక్కున్నారు. మీ మద్దతు తెలియజేయండి అంటే మనందరూ కూడా 1,50,000 మంది దాటి ఆ రోజున వనభోజనాలకి వచ్చి మేము ఇందులో ఇరుక్కున్న వాళ్ళు చాలా మంది అమాయకులని ముక్త కంఠంతో అమలాపురంలో తొడగొడితే విజయవాడలో ఉన్న ఏదైతే అన్యాయం కేసుల్లో ఇక్కడ వైసీపీ ప్రభుత్వం దిగి వచ్చి అన్ని కేసులు ఎత్తేసి వాళ్ళ చేత తప్పు అయిందని కూడా చెప్పించడం జరిగింది. ఇది కేవలం ముఖ్యంగా దొమ్మేటి వెంకటరెడ్డి గారు మరి ఈ పక్కన మన యూనిటీ కొంచెం తక్కువగా ఉంటుందని వింటా ఉంటాం. ఈ రోజున ఎవరైనా మాట అనగలరా? ఈ ర్యాలీ చూసిన తర్వాత మన ఐక్యత ఏంటనేది తెలియజేసిన తర్వాత మన కులాన్ని పక్కన పెట్టే పరిస్థితి ఉండాలా? నేను ఈ సభా సాక్షిగా చెప్తా ఉన్నాను, కళ్ళు గీత కార్మికుల జోలికి ఎవరైనా వస్తే అన్యాయంగా అందులో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఏం జరగకుండా ఉత్తు పుణ్యాన్ని వస్తే చూస్తూ ఊరుకోనని చెప్పి చెప్తా ఉన్నాను. అందులో ఎటువంటి సందేహం లేదు. మరి ఇక్కడ ఒక విషయం గమనించాలి. నాకు తెలుగుదేశం పార్టీ గుర్తించి నన్ను గుర్తించి నన్ను ఎమ్మెల్యే చేసిందంటే అది కులం ఈక్వేషన్. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు కూడా కులం బేస్డ్ పాలిటిక్స్ జరుగుతాయి. మరి అందులో భాగంగా శెట్టిబలిజ కాబట్టి నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. అలాగే నాకు 4 బాధ్యతలు ఉన్నాయి. ముందు ఏదైతే ఏ పార్టీ అయితే నాకు గుర్తించి ఎమ్మెల్యే సీట్ ఇచ్చిందో ఆ పార్టీకి నేను విధేయుడిగా ఉంటూ బతికినంత కాలం నేను ఆ పార్టీలోనే ఉండాలి. ఎందుకంటే అది విశ్వాసం అంటారు. అలాగే 2, నేను ఏదైతే కాన్స్టిట్యున్సీలో నెగ్గానో గెలిచానో రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ విధేయుడిగా ఉంటూ ఎప్పుడు ప్రజల మధ్యన ఉండాలి, సమస్యల కోసం పోరాడాలి. 3, నేను ఏదైతే కులంలో పుట్టానో శెట్టిబలిజ కులంలో, ఆ కులానికి నేను విధేయుడిగా ఉండాలి. ఆ కులంతో పాటు నేను ఉండాలి, కులం సమస్యలు తెలుసుకుంటా ఉండాలి. మరి వాళ్ళందరూ బాధ్యత ఏంటంటే, ఇవాళ అధికారంలో ఉన్నాను కాబట్టి, నేను మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి నా చేతనైనంత సాయం ఈ కులానికి చెయ్యాలి. బీసీ కార్పొరేషన్ నేను సగౌరవంగా బాగా రగేసుకుని చెప్తా ఉన్నాను. ఇందాక చెప్పినట్టు గత ప్రభుత్వం శెట్టిబలిజ కులానికి ఏం చేసిందని నేను అడుగుతా ఉన్నా. డమ్మీ కార్పొరేషన్ అయితే ఒక్క రూపాయి నిధులు కూడా వేయలే. ఈసారి కార్పొరేషన్ చైర్మన్ గా గుడిపూడి సత్యబాబు నియమించడమే కాకుండా మరి గీత ఉపకులాలకి 10% లిక్కర్ లైసెన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఆర్థికంగా కొంతమంది గీత ఉపకులాలకి చేయూతనిచ్చింది. అదేవిధంగా బీసీ కార్పొరేషన్ లో గత ప్రభుత్వంలో తీసేసింది. ఎందుకంటే ఒక లోన్ 5 లక్షలు అయితే 5 లక్షల ద్వారా ఒక కుటుంబం బతికే పరిస్థితి క్రియేట్ చేయాలి. మీరు సంస్థలు ఎక్కాలి, చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కులం మన కులం అట్టడిగిస్తే ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ బాధ్యత వాళ్ళు గుర్తించండి, వాళ్ళు గుర్తించి చేయూతనిచ్చే విధంగా మీరు వ్యవహరించండి. ఈ రోజు పెట్టిన ర్యాలీ మొత్తం యావత్ కులం అంతా చూస్తుంది, యావత్ సభ్య సమాజం, ఈ రాష్ట్రం అంతా చూస్తుంది. ఎందుకంటే చిన్న ర్యాలీ ఇంకా జరగలేదు. మన యూనిటీ ఏంటనేది మీరందరూ వచ్చి మరి చాటి చెప్పారు. ఆ యూనిటీ ద్వారానే ఏదన్నా సాధ్యపడతాం. అలాగే ఈ మధ్యకాలంలో చాలా మంది అంటా ఉన్నారు, ఏదైతే SAF అనేది నేను స్థాపించానో అది మరుగున పడ్డాదని. అస్సలు SAF విషయంలో తగ్గేదే లేదు. ఇదే SAF అయితే ఏ ఉద్దేశంతో నేను స్థాపించానో అది ఉవ్వెత్తున ఎగిసిపడే విధంగా ఆగస్టు 3వ తారీఖున దాని కమిటీ, దాని విధి విధానాలు, దానికి ఉన్న ఫండింగ్ అంతా కూడా ఆగస్టు 3వ తారీఖున మీ ముందు పెడతాను. అయితే నేను ఏదైతే ఈ పదవికి ముందు నన్ను ఇదే రీతిలో అభిమానించారు, పదవి వచ్చిన తర్వాత కూడా ఇదే ప్రేమను చూపిస్తా ఉన్నాను. మరి మీకు జీవితాంతకాలం రుణపడి ఉంటానని, ఎప్పుడు కూడా మీకు అందుబాటులోనే ఉంటానని, అలాగే మంత్రి అయ్యాను కదా అని కళ్ళు నెత్తి మీద పెట్టుకుని వ్యవహరించనని చెప్పి మీకు చెప్తా ఉన్నాను. ఏదేమైనప్పటికీ నా మీద బాధ్యత ఎక్కువ ఉంది. ఎప్పుడైతే నేను ఎమ్మెల్యేగా మంత్రిగా అయ్యానో, ఒక కులం తరపున ప్రాతినిధ్యం వహించడం అంటే మంత్రి స్థానంలో ఉండి కొంచెం కష్టం అవుతుంది. కాబట్టి ఈ SAF ని బయటి వ్యక్తిని ప్రెసిడెంట్ చేసి కార్యవర్గాన్ని ఎన్నుకుని ఏదైతే ఫండింగ్ ఇస్తానని ప్రామిస్ చేసినో అది ఇచ్చి ఊవెత్తిన ఎక్కడ సెట్టిబలిజకి ఏ కష్టం వచ్చినా అక్కడ SAF ఉండి తీరుతుందని చెప్పి మీకు చెప్తా ఉన్నాను. కొంతమంది పని పాట లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి పని ఏమి ఉండదు, చేతిలో సెల్ల ఖాళీగా ఉంటది, అడ్రస్ లేనివాడు పుట్టినట్టు ఎవడు పుట్టాడో తెలియని నా కొడుకులు ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకుంటా ఉంటారు. ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి మంత్రి సంపాదించేస్తున్నాడు, పట్టించుకోవట్లేదు, ఇవన్నీ ఎవరి నోటికి వచ్చింది రాస్తూ ఉంటాడు. అయితే నేను ఖచ్చితంగా ఏ సమస్య మీద స్పందించలేదంటే, నేను 10 సార్లు తిరిగాను మీరు స్పందించలేదు, లేకపోతే నేను హాస్పిటల్లో ఉన్నాను మీరు స్పందించలేదని చెప్పి వాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చి చెప్పవచ్చు. సెల్ ఉంది కదా, చెయ్యి ఉంది కదా అని కొంతమంది ఇష్టం వచ్చినట్టు మెసేజ్లు పెడతా ఉంటారు. అది దమ్మున్న వాళ్ళు ఎవరన్నా సరే నువ్వు ఈ తప్పు చేసావు, లేకపోతే ఈ విషయంలో నువ్వు అశ్రద్ధగా ఉన్నావు అని చెప్తే నేను దానికి బాధ్యత వహిస్తాను. మొన్న తెలంగాణలో సెట్టిబలిజల్ని ఓసీల్లోకి చేర్చడం జరిగింది. ఆ విషయంలో గతంలో నేను అక్కడ ఎలక్షన్ లో కూడా ఆ గెద్దబుక్కు పంతులు ఎవరు కేసీఆర్ ఓటు వేయొద్దని చెప్పి తిరిగాను. ఎందుకంటే బీసీలుగా ఉన్న మనల్ని అక్కడ ఓసీలుగా చేర్చడం వల్ల విద్యార్థులు అత్యంత ఇబ్బంది పడ్డారు. మరి ఇబ్బంది పడిన క్షణంలో ఆ రోజు మాటిచ్చారు. మొన్న బీసీ కమిషన్ ముందుకు వెళ్ళి నేను ఒకటే చెప్పాను, అయ్యా మేము బీసీ కులాల్లో పుట్టాం, శెట్టిబలిజ నామకరణంతో పుట్టాం, మేము చస్తే శెట్టిబల్లిగానే చేస్తాం తప్ప బీసీలో పుట్టిన మిమ్మల్ని ఓసీలోకి ఎలా మారుస్తారు? బీసీ సర్టిఫికేట్ తెచ్చుకుని ఉద్యోగాలు తెచ్చుకున్న తర్వాత మరి ఓసీలో చేరితే ఇతను ఓసీఆ బీసీ అని రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద వేస్తే ఉద్యోగాలు పోవా, ఎందుకు మా జీవితాలతో ఆడుతా ఉన్నారని చెప్పి అక్కడ అడగడం జరిగింది. అలాగే ప్రముఖులు కూడా తీసుకెళ్లి అక్కడ మాట్లాడటం జరిగింది. మీరు ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, మనకున్న ఏదైతే గీత ఉపకులాల మన కుల వృత్తి ఉందో ఆ కుల వృత్తి చేసుకుంటూ చట్టబద్ధంగా కుల వృత్తి చేసుకున్న వారి జోలికి వస్తే ఉపేక్షించేది లేదు. ఈ యొక్క ఎన్డీఏ కూటమి పూర్తిగా కుల వృత్తుల విషయంలో ఆదరణ అనే పథకం కూడా పెట్టి పనిముట్లు ఇవ్వడం జరుగుతా ఉంది. ఈ పదవుల్లో ఉన్నాం మేమంటే కులం కార్డు మీద మాకు ఎమ్మెల్యేలు రావటం, మరి మంత్రులు అవడం కూడా జరిగింది. కాబట్టి ఎప్పుడు మా చేతనైనంత మంచి మీకు చెయ్యాలి, అధికారం ఉంది కాబట్టి. కాబట్టి ఈ బీసీ కార్పొరేషన్ లోన్లు కానీ, అలాగే ఇతర ఇతర ఈ ఉద్యోగ విషయాలు కానీ ఏమొచ్చినా సరే మీ వెన్నట్టు ఉంటానని మాటిస్తూ, మరొకసారి ఏదైతే దొమ్మేటి వెంకటరెడ్డి గారు మనకు గౌరవం అడ్రస్ ఇచ్చారు, ఓ అడ్రస్ కల్పించారు. మరి చాలా చోట్ల కులం నాకు ఏం చేసిందని మాట్లాడుతూ ఉంటారు చాలా మంది. కులం మీకు ఏమి చేయదండి, కులం మీకు అడ్రస్ ఇస్తాది, నువ్వు శెట్టిబల్లిగా నీకు ఒక అర్హత ఇస్తాది, నేను బతకమని. ఆలోచన విధానం మారాలి. ఆలోచన ఏదైతే మన ఆలోచనలు ఉన్నాయో, ఎవడన్నా వచ్చి ఏం చేసాడు అంటే నాకు ధైర్యాన్ని ఇచ్చాడు, నా ధైర్యం అతనే అని చెప్పండి ఖచ్చితంగా. మీ ధైర్యాన్ని నేను అవుతాను, మీ కష్టంలో నేను ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ మీకు నాకు ఈ అవకాశం ఇచ్చిన అలాగే పారి శ్రీని గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.